Rudra మీడియాకు స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మన్ననూరులోని ఫారెస్ట్ వనమాలిక గెస్ట్ హౌస్లో జిల్లా జర్నలిస్టులకు 2 రోజుల పాటు శిక్షణా శిబిరాలు గురువారం ప్రారంభమయ్యాయి. తెలంగాణ ప్రెస్ అకాడమీ ఆధ్వర్యంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్, అటవీ శాఖ మన్ననూరు సహకారం సౌజన్యంతో ఈ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి తెలంగాణ ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీ శ్రీనివాస్ రెడ్డి అధ్యక్షత వహించగా, ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మొదటి రోజు శిక్షణా తరగతుల్లో ప్రముఖ సంపాదకులు K Srinivas, Visalaandhra editor RV Ramarao, Disha editor Markandeya, RTI మాజీ కమిషనర్ దిలీప్ రెడ్డి తదితరులు క్లాసులు తీసుకున్నారు.
తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు వేదిక మీదకి అలంకరించాలని కోరుతున్నాము. శ్రీ గౌరవనీయులు కూచుకుళ్ళ దామోదర్ గారు వేదికను అలంకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా విశాలాంధ్ర ఎడిటర్ ఆర్వి రామారావు గారు వేదికను అలంకరించాలని కోరుతున్నాము. ఈ మనకి ఈ హాలు, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అకామిడేషన్ అన్నీ కూడా మనకు సహాయం చేసినటువంటి ఆఫీసర్ శ్వేత గారు వేదికను అలంకరించాలని కోరుతున్నాము. ముఖ్యంగా మన ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత పాలమూరు జిల్లా మీదనే చాలా ఆసక్తితో ఇక్కడ నల్లమలలో అంటే ఎడిటర్ శ్రీనివాస్ సారు గుర్తొస్తాడు. ఇక విశాల హృదయంతో సౌమ్యుడు ఉన్నటువంటి మన ఉమ్మడి జిల్లాలో ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి పేరున్నటువంటి నాయకుడు, మన చైర్మన్ గారికి మంచి స్నేహితుడు, ఆ తర్వాత మిత్రుడు. సార్ ఇక్కడికి రావడం కూడా మీకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇక రామారావు సారు మనకు తెలిసే ఉంటుంది, మన జర్నలిజం ఫీల్డ్లో ఉన్నాక గొప్ప జర్నలిస్టు, చాలా అద్భుతంగా మనందరికీ కూడా క్లాసులు ఇవ్వడానికి కూడా మనం చాలా అదృష్టవంతులని భావిస్తున్నాం. ఇప్పుడే ఒక 10 నిమిషాల క్రితం పరిచయం అయింది సార్ శ్వేతమ్మ. ఆమె అంతకు ఆమె చూసి ఇక్కడ ఉన్నటువంటి మా పరిధిలో ఉన్నటువంటి అంశాలపైన నేను తప్పకుండా క్లాస్ ఇస్తా సార్ అంటే సార్ పర్మిషన్ తీసుకొని ఇవ్వాలని చెప్పినందుకు ఆమెకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు
శిక్షణ తరగతులకి హాజరైన మిత్రులందరికీ, ఈ 2 రోజుల శిక్షణ తరగతులకి ఫార్మల్గా ప్రారంభోత్సవం చేయటానికి కోరిన వెంటనే వచ్చిన దామోదర్ రెడ్డి గారు, ఉమ్మడి జిల్లా, మీదంతా ఉమ్మడి జిల్లానే కాబట్టి దామోదర్ రెడ్డి గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ జిల్లాలో ఇప్పుడున్న సీనియర్ రాజకీయవేత్తల్లో కొద్ది మందిలో దామోదర్ రెడ్డి గారు ప్రథములు. నేను వారిని జిల్లా పరిషత్ చైర్మన్గా దాదాపు 3 దశాబ్దాలు అయిందనుకుంటాను. జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో మనం ఇలాంటి శిక్షణా తరగతులను నిర్వహించినప్పుడు వారు ప్రతి శిక్షణా తరగతికి చెప్పగానే వచ్చి స్టూడెంట్ మాదిరిగా, జర్నలిస్ట్ మాదిరిగా వచ్చి కూర్చొని హాజరైనటువంటి పెద్దవారు. నిజానికి ఈ శిక్షణా తరగతులు ములుగు నుంచి ప్రారంభిద్దాం అనుకున్నాను. ములుగు ఎక్కడుంది? పాత ఆదిలాబాద్ వరంగల్ కలిసిన ప్రాంతం. అక్కడ ట్రైబల్ జర్నలిస్టులకి ఏర్పాటు చేద్దాం అనుకున్నాము. కానీ అవాంతరాలు, సమయం కలిసి రాకపోవటం, ఈ అన్నింటినీ డిలే కావటంతో మీ దగ్గరికి మొన్న రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టు కార్యవర్గ సమావేశం జరిగినప్పుడు వచ్చినప్పుడు మిత్రులంతా కోరారు. అందువల్ల ఇక్కడ ఈ అడవి ప్రాంతంలో ఉన్న జర్నలిస్టులకి, అక్కడ అటవీ ప్రాంతమే, ఇక్కడ అటవీ ప్రాంతమే కాబట్టి ఈ జర్నలిస్టు మిత్రులందరికీ 2 రోజుల క్లాసులు పెట్టాలని తలపెట్టాం.
ఈనాటి నాగర్ కర్నూలు జిల్లా జర్నలిస్ట్ శిక్షణా శిబిరాన్ని నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు, రామారావు గారు, శ్రీనివాస్ గారు, శ్వేత గారు, ఇక్కడ వేచేసినటువంటి మన జిల్లా జర్నలిస్ట్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఒక మంచి వాతావరణం, మీ అందరికీ శిక్షణా శిబిరాలు పెట్టి జర్నలిజం ఎట్లా నడపాలి, జర్నలిజం అటువంటి క్వాలిటీస్ ఏంటిది ఇప్పుడే చెప్పినారు. తెలుగు భాష కానీ అటువంటి లాంగ్వేజెస్ని కూడా మనం నేర్చుకోవాలనే విధంగా ఈ శిక్షణా శిబిరాలను నిర్వహిస్తున్నటువంటి ప్రెస్ అకాడమీ పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా జర్నలిజం అనేది ప్రభుత్వానికి, ప్రజలకు, ప్రజానాయకులకు అనుసంధానంగా ఉన్నటువంటి మీ వ్యవస్థ. ఈ వ్యవస్థలో గ్రాస్ రూట్లో ఏమవుతుందనేది ఇంతవరకు ఒక 2 రోజుల తర్వాత తెలిసేది, కానీ ఈరోజు సెకండ్ టు సెకండ్ అంటే ఆడ అవుతున్నది పక్కింటి తెలియకముందే జర్నలిజంలో మీ యొక్క ప్రతిభతోన ప్రపంచానికంతా కూడా తెలుపుతున్నటువంటి జర్నలిజం ఇప్పుడు లేటెస్ట్గా ఎక్కడ ఏమైనా మీ యొక్క కృషితోనే ప్రపంచానికి కూడా తెలుస్తున్నటువంటి, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా తెలుస్తున్నటువంటి కృషిని అభినందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందులో ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా మీరు అనుసంధానంగా ఉంటూ ప్రాపర్లో ఏమవుతుంది, మీ నియోజకవర్గాల్లో ఏమవుతుంది, మీ గ్రామంలో ఏమవుతుంది అనేది కూడా కొంత మాకు అవగాహన కలిగిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజల్లో కూడా ఏది చేస్తే బాగుంటుంది, ప్రజల్లో కూడా ఒక అవగాహన కలిగించాలనే భావన కూడా మీరు చేస్తున్నటువంటి కృషికి. ఎందుకంటే ఇప్పుడు మా అందరు చూస్తుంటాం, ఎందుకంటే పొలిటికల్గా ఆలోచన ఏంటంటే ఏ గ్రామంలో ఏమవుతుంది ఏమైనది అనేది మాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్, కొంతమంది మాకు పర్సనల్గా ఉండి ఎప్పటికప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. సార్ ఈ ఊర్లో ఈ ఊర్లో అవుతుంది ఇది అనేది, అంటే ఇదంతా కూడా ఒక మన వ్యవస్థ నడవాలి, మన ప్రజలకు మేలు కావాలి, ప్రజలకు యొక్క అవసరాలు, ప్రజలకు యొక్క వాళ్ళకు ఉన్నటువంటి అంబిషన్ ఏముంది అంటే వాళ్ళు ఏమి కోరుకుంటున్నారు అనేది కూడా మాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే కానీ ప్రజలకు కానీ ప్రజానాయకులకు కానీ దోహదపడుతుంది. అందులో ముఖ్యంగా క్వాలిటీ ఆఫ్ జర్నలిజం అంటే ఇప్పుడు క్లాసెస్ పెట్టేది కూడా ఏంటంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ జర్నలిజం ఉండాలి, ఒక పద్ధతి ప్రకారంగా ఉండాలనే భావనతో ఈ క్వాలిటీ, అదేవిధంగా భాషా విధానంలో కానీ అవన్నీ కూడా క్వాలిటీ ఉండాలి, ఒక చేయాలి, జర్నలిజానికి ఎప్పుడు కూడా మచ్చ రావద్దు అనే భావనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, మీరు కూడా నేర్చుకొని, అంటే అందులో నేర్చుకోవాలంటే ఇప్పుడు మనకు ఈజీ కాదు నేర్చుకున్నాం, కానీ దాన్ని పాటించవలసిన అవసరం ఉంది కనుక ఆ విధంగా మన జిల్లాలో ఉన్నటువంటి జర్నలిజం అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఎందుకంటే ఫ్యూచర్లో జర్నలిజం ఇంకా రోజు రోజుకు కాంపిటీషన్ పెరుగుతుంది, ఆ కాంపిటీషన్ తట్టుకోవాలి. ప్రింట్ మీడియా అయింది, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, ఇప్పుడు డిజిటల్ మీడియా వచ్చేసింది.
అంటే ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ పెరుగుతున్నాం. అందులో ఆ విధంగా మనం కూడా డైవర్ట్ అవుతూ మంచి జర్నలిజం కావాలని, మీ అందరికీ మంచి పేరు రావాలని కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు మన ఫారెస్ట్ ఆఫీసర్ గారు శ్వేత గారిని మాట్లాడాలి.
సో ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళే కాకుండా చాలా దూరం నుంచి కూడా మీడియా వాళ్ళు వచ్చారు కాబట్టి ఒక మంచి అవకాశం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎలా ఎటువంటి టూరిజం చేస్తుంది, దీనివల్ల ఎవరికి బెనిఫిట్ అవుతుందో చెప్పాలనుకుంటున్నానండి.
అకాడమీ చైర్మన్ శాలువతో చిరు సత్కారం చేయాలని చెప్తున్నాం. అదేవిధంగా డిఎఫ్ఓ గారు శ్వేతమ్మ గారు కూడా ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు చిరు సత్కారం చేయాలని చెప్పని చెప్తున్నాను. అదేవిధంగా మన అచ్చంపేట యూనియన్ వాళ్ళు జిల్లా నాగర్ కర్నూలు జిల్లా అభ్యంతరం ఏం లేదు. ఓకే.